రైతు సోదరులకు స్వాగతం. చాలామంది రైతులు ఈ నాగార్జున సాగర్ ఆయకట్టు కింద, తర్వాత రాయలసీమలో కర్నూలు, కడప, హంద్రీనీవా ప్రాంతాల్లో మిర్చి సాగు చేయాలా లేదా, అసలు ఆరుతడి పంటలకైనా సాగునీరు ఇస్తారా లేదా అంటూ చాలామంది రైతులు కామెంట్ చేస్తున్నారు. ముఖ్యంగా మనం నాగార్జున సాగర్ కింద మనం పరిశీలించినట్లయితే ప్రస్తుతం ఉన్న నీటి నిల్వ ఐదు వందల ఇరవై నాలుగు అడుగుల వరకు ఉంది. అయితే అందులో ఐదు వందల పది అడుగుల వరకు డెడ్ స్టోరేజ్. కేవలం ఇరవై ఐదు టీఎంసీలు మాత్రమే అందులో వాడుకోవడానికి పనికొచ్చే నీరు. ముందు తాగునీటి అవసరాలకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. హైదరాబాద్ తాగునీటి అవసరాలు కానీ తెలంగాణకి, ఆంధ్రాకి తాగునీటి కేటాయింపులు ఉంటాయి. ఆ ఉన్న నీరుని తాగునీరుకి ఫిఫ్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ రేషియోలో పంచుకుంటారు. ఇక ప్రస్తుతం ఉన్న నీరైతే ఆరుతడి పంటలకు ఇచ్చే అవకాశం లేదు. అయితే నిన్న ఒక వ్యవసాయ అధికారితో మాట్లాడినప్పుడు ఆయన ఒక విషయం చెప్పారు. మిర్చి నారు అలా నార్మల్లో ఎవరో వదిలేయవద్దు, దయచేసి కాలువల కింద సాగు చేసేవారు కూడా మిర్చి నారుని అయితే మాత్రం నారుమడి నుంచి పొలాలకి మార్చాలి అని సలహా ఇచ్చారు. ఎందుకంటే అక్టోబర్ సెప్టెంబర్ నెలల్లో కూడా వరద నీరు వచ్చి ఆరుతడి పంటలకు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. వరి సాగుకు అయితే ఎలాగో ప్రభుత్వం చేతులు ఎత్తేసింది, ఇక ఇవ్వలేమని ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు. కాబట్టి అక్టోబర్ సెప్టెంబర్ మాసాల్లో ఎగువ ప్రాంతాల నుంచి కనీసం ఒక యాభై టీఎంసీలు నీరు వస్తే ఆరుతడి పంటలకు, ముఖ్యంగా మిర్చి పంటకి నవంబర్ నుంచి డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి వరకన్నా నాలుగు నెలలన్నా ఇచ్చే అవకాశం ఉంది. అది కూడా పదిహేను రోజులు ఇవ్వడము, పదిహేను రోజులు ఆపడము ఇలా చేస్తారు. కనీసం ఒక యాభై టీఎంసీలు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే కర్ణాటకలో కృష్ణానదిపై ఉన్న ప్రాజెక్టులన్నీ కూడా నిండాయి. కర్ణాటకలో ప్రాజెక్టులు నిండాయి కదా అని ఇక అక్కడ పడ్డ ప్రతి చినుకు కిందకి రాదు. ప్రతిరోజు కర్ణాటక అవసరాలు మూడు టీఎంసీలు. ప్రాజెక్టులు ఫుల్గా ఉంటే కాలువల నిండా నీరు వెళ్ళిపోతూ ఉంటుంది. వచ్చి నీరు వచ్చినట్టు కాలువలకి డైవర్ట్ చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళ అవుట్ఫ్లో కాలువలకు అవుట్ఫ్లో కన్నా కూడా ఎక్కువ ఫ్లడ్ వచ్చినప్పుడు మాత్రమే కిందకు వదులుతున్నారు. శ్రీశైలం ప్రాజెక్టు కూడా నిన్న వరకు ఇరవై ఐదు వేల క్యూసెక్ల ఫ్లడ్ వచ్చింది. కొంచెం కొంచెం పెరిగే అవకాశం ఉంది. ఏమాత్రం కొంచెం సెప్టెంబర్ అక్టోబర్లో వర్షాలు పడితే కర్ణాటక అవసరాలు దాదాపుగా ప్రతిరోజు మూడు టీఎంసీల వరకు ఉంది కాబట్టి, ప్రాజెక్టులు ఫుల్గా ఉన్నాయి కాబట్టి ఏదైనా నలభై వేలు యాభై వేలు క్యూసెక్లు వరద వస్తే శ్రీశైలంలో జల విద్యుత్తుకు ఉపయోగించుకొని నాగార్జున సాగర్ తీసుకొచ్చే అవకాశం ఉంది.
తెలంగాణ ప్రభుత్వం రెడీగా ఉంటుంది. శ్రీశైలం ప్రాజెక్టులోకి నీరు రాగానే పీక్ అవర్స్లో ఈవినింగ్ సిక్స్ నుంచి టెన్ వరకు విద్యుత్ ఉపయోగించుకొని నీరు కిందకు వదిలేస్తారు. అవి వెంటనే నాగార్జున సాగర్కి వస్తాయి. కాబట్టి వ్యవసాయ అధికారి చెప్పిన అనుభవాల ప్రకారం గడిచిన ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలుగా ఆయన మొత్తం స్టడీ చేసి చెప్తున్నారు. మిర్చి రైతు సోదరులు ఇప్పటికే యాభై రోజులు అరవై రోజులు అవుతుంది మిర్చి నారుమడి పోసి, ఇప్పటికే తల్ల కూడా ఎరగదీశారు. ఇక తీసుకెళ్ళి పొలాల్లో నాటాలి. చాలామంది ఇప్పటికే నాటారు. అయితే కొంతమంది రైతులు అసలు ఆరు తడి పంటలకు నీరు ఇస్తారా లేదా ప్రభుత్వం కూడా చెప్పడం లేదు, నాగార్జున సాగర్ శ్రీశైలంలో లేదు కాబట్టి వేయాలా లేదా అసలు నారుమడిలోనే వదిలేద్దామా అనే ఆలోచనలు ఉన్నారు. అలాంటి రైతులు కూడా వాతావరణం చల్లగా ఉంది కొన్ని ప్రాంతాల్లో, కొన్ని ప్రాంతాల్లో ఎండలు విపరీతంగా వస్తున్నాయి. మిర్చి నారుమడి నుంచి తీసుకెళ్లి పొలాల్లో నాటాలి అని వ్యవసాయ అధికారి చెప్తున్నారు. ఎందుకంటే గతంలో మనకి రెండు వేల రెండు మూడులో కూడా ఈ సమయానికి ఐదు వందల ఎనిమిది అడుగులే ఉంది, అంటే డెడ్ స్టోరేజ్లో ఉంది. ఆ తర్వాత ఒక అరవై టీఎంసీలు నీరు వచ్చింది అక్టోబరు సెప్టెంబర్ అక్టోబర్లో ఆరు తడి పంటలకు ఇచ్చారు. ఇక రెండు వేల మూడు నాలుగు అయితే విపరీతమైన కరువు కాబట్టి ఆ ఏడాది షట్టర్ ఎత్తిందే లేదు. రెండు వేల తొమ్మిది పదిలో ఈ సమయానికి ఈ రోజు నాటికి ఐదు వందల ఐదు అడుగులు మాత్రమే ఉంది నాగార్జున సాగర్లో. ఇప్పుడు ఇంకా కనీసం ఐదు వందల ఇరవై నాలుగు అడుగులన్నా ఉంది. ఆ తొమ్మిది పది సంవత్సరంలో అక్టోబర్లో సాగునీరు ఇచ్చారు. ఇక రెండు వేల పన్నెండు పదమూడులో ఐదు వందల పద్దెనిమిది అడుగులే ఉంది, అక్టోబర్లో సాగునీరు ఇచ్చారు ఆరు తడి పంటలకి. ఇక పదిహేను పదహారు మనకు లేటెస్ట్గా ఈ సమయానికి నాగార్జున సాగర్లో ఐదు వందల తొమ్మిది అడుగులు మాత్రమే ఉంది, అక్టోబర్లో ఐదు వందల నలభై అడుగులు జరిగింది. నాగార్జున సాగర్ ఒక యాభై టీఎంసీలు వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. పదిహేడు పద్దెనిమిదిలో కూడా కేవలం ఐదు వందల అడుగులు మాత్రమే ఉంది ఈ సమయానికి. ఈ సంవత్సరం ఐదు వందల ఇరవై నాలుగు ఉంది. అంటే ఒక గడిచిన ఇరవై సంవత్సరాల్లోనే ఒక ఆరు సంవత్సరాల కన్నా కూడా బెటర్గా ఉంది నాగార్జున సాగర్లో వాటర్ లెవెల్. సో రైతు సోదరులు మిర్చి నారును పొలాల్లో నర్సరీల్లో ఎవరూ వదిలివేయవద్దు, పొలాల్లో నాటండి. అవన్నీ బతికి పోయిన మొక్కలు వేసుకొని అవన్నీ చేసేసరికి ఒక నెల సమయం పడతా ఉంది. పొలంలో వేసిన తర్వాత పెద్దగా విపరీతమైన మందులు పిచికారి పెద్ద పెట్టుబడులు పెట్టకుండా మొక్కలు మాత్రం బతికించుకొని రెడీగా ఉంచుకుంటే ఈ నెల ఆఖరి నాటికి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయితే ఆరుతడి పంటలకి ఒక కనీసం ఫిబ్రవరి వరకు, ఇక మార్చి ఏప్రిల్ అంటే హామీ ఇవ్వలేము పెద్దగా. వ్యవసాయ అధికారి చెప్పిన అంచనాల ప్రకారం అయితే ఫిబ్రవరి వరకు వాటర్ వచ్చే అవకాశం ఉంది. సో అది కూడా ఆరుతడి పంటలకే. వరి సాగు అయితే ఎలాగో అవకాశం లేదు. నాగార్జున సాగర్ కుడి కాలువ కిందనే పదకొండు లక్షల ఎకరాల ఆయకట్టు ఉంది. దానికి వరి సాగుకు రావు. కేవలం ఒక లక్ష ఎకరాల్లో మెట్ట పంటలకు మాత్రమే. వరి సాగు ఎప్పుడైతే ఆ టైం దాటిపోయిందో ఇంకెవరు రైతులు కూడా వరి సాగు చేయడానికి ముందుకు రారు. కేవలం మిర్చి, పత్తి అపరాలు వేసుకుంటే ఒకటి రెండు తల్లుతో సరిపోతుంది. ముఖ్యంగా మనకు ప్రధానంగా గుంటూరు, ప్రకాశం, కృష్ణా జిల్లాలో కానీ, నల్గొండ, ఖమ్మం జిల్లాలో కానీ మిర్చి సాగు ఈ నాగార్జున సాగర్ కుడి ఎడమ కాలువల కింద పెద్ద ఎత్తున సాగు అవుతా ఉంది. అక్టోబరు సెప్టెంబర్లో వర్షాలతో నడిచిపోద్ది. సెప్టెంబర్ అక్టోబర్ రెండు మాసాలు. నవంబర్లో తుఫాన్లు వస్తే ఒకటి రెండు తుఫాన్లు ఏదన్నా వస్తే కనుక ఆ పొలాలకు నీళ్ళు పెట్టే పెద్దగా అవసరం ఉండదు. ఇక డిసెంబర్ నుంచి ఇక మిర్చికి నీరు స్టార్ట్ చేస్తే డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ వరకు పెట్టాల్సి ఉంటుంది. కానీ ఫిబ్రవరి చివరి వరకు, మార్చి ఫస్ట్ వీక్ వరకు నీరు ఇచ్చే అవకాశం ఉంది. ఒక యాభై టీఎంసీలు అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటున్నారు అధికారులు. శ్రీశైలం ప్రాజెక్టుల కింద కూడా కేవలం తాగునీటికే ఉంచి మిగతా నీరు నాగార్జున సాగర్కి తీసుకొచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ జల విద్యుత్కి అవకాశం ఉంది రెండు రాష్ట్రాలకి. పీక్ అవర్స్లో ఇప్పటికే ఈవినింగ్ సిక్స్ నుంచి జల విద్యుత్తు తీసుకుంటూ కిందికి నీరు వదులుతున్నారు. సో రైతు సోదరులు మిర్చి నారుని పొలాల్లో వదిలేయడం చేయకుండా పొలాల్లో నాటండి. నైంటీ పర్సెంట్ సెవెంటీ నుంచి నైంటీ పర్సెంట్ ఆరుతడి పంటలు, ముఖ్యంగా మిర్చి పంటకి నీరు ఇచ్చే అవకాశం ఉంది. అలాగని గ్యారంటీగా ఇచ్చే అవకాశం లేదు. మీరు చెప్పారు కదా మేము మిర్చి వేసాము అని చెప్పవద్దు. ఎందుకంటే ఈ సెప్టెంబర్ అక్టోబర్ మాసాల్లో కొంతవరకు వాతావరణం అనుకూలించే అవకాశం ఉంది. ఈ ఎల్నినో ఎఫెక్ట్తోనే పడితే విపరీతమైన వర్షాలు, లేదంటే విపరీతమైన వరదలు. కాబట్టి ఏదైనా ఒక వరద వస్తే ఒక యాభై టీఎంసీలు నీరు వచ్చే అవకాశం ఉంది. అందువల్ల రైతు సోదరులు మిర్చిని మాత్రం నర్సరీల్లో వదిలివేయవద్దు, పొలాల్లో వేసి ఉంచండి. ఒక ముప్పై నలభై రోజులు వెయిట్ చేద్దాము. ఆ తర్వాత క్లారిటీ వచ్చేసింది. ఇక ఆ తర్వాత దాన్ని ఒక దారిలోకి తీసుకురావచ్చు. రైతు సోదరులు మీ అభిప్రాయాలు కూడా తెలియజేయండి. ఇప్పటికే మిర్చి నాటారా లేదా, ఇంకా నర్సరీల్లోనే ఉంచారనే విషయాలు కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.